హాయ్ హలో అండి. ఈరోజైతే మనం మామిడికాయ ముక్కలు పచ్చడి చేసుకోబోతున్నాం. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దానికోసం ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకూడదండి. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసుకొని హాఫ్ టీ స్పూను ఆవాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినాక 20 నుంచి 25 వరకు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. అంటే మనకి కాయని బట్టి అనమాట. మరి పెద్ద కాయ అనుకోండి ఇంకొంచెం వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనం చక్కగా మామిడికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనికి నేను ఒక వెల్లుల్లిపాయ మొత్తం పాయ పాయ అంతా వేశాను. ఎక్కువ వెల్లుల్లి రెబ్బలుంటే పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని నేను ఇక్కడ అంటే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ కడాయిలోనే, వేడిగా ఉన్న కడాయిలోనే ఊరికే అట్లా వేసేసాను. ఎందుకంటే నీరు ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి. అప్పుడు మనకి పచ్చడి కూడా నిలువ ఉంటుందండి. అలాగే మనకి ఇది మిక్సీ చేసేసాక మనకి ముక్కలు కూడా వేసుకుని ఈ విధంగా కోరుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు పులుపు లేదు అనుకుంటే మామిడికాయ చింతపండు వేసుకోవచ్చండి. బట్ నేనైతే ఇక్కడ చింతపండు అయితే వేయట్లేదు, నాకు ఈ పులుపే సరిపోయింది. ఇప్పుడు మనం తాలింపు గింజ ఆయిల్ వేసుకుని తాలింపు గింజలన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇక్కడ మెయిన్ ఏంటంటే నేను ఇక్కడ ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసాక అసలు తాలింపు స్మెల్ వస్తుంది చూసారా, అద్దరిపోతుందన్నమాట. కానీ మీరు కూడా కంపల్సరీ ఇంగువ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా వేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న మామిడికాయ పచ్చడి కూడా దీంట్లో వేసుకొని చక్కగా నూనె పచ్చడికి పట్టే విధంగా మంచిగా ఫ్రై చేసుకుని ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే మనకి కమ్మ కమ్మని మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది 3 to 4 days అయితే హ్యాపీగా ఉంటుంది. మనం బయట పెట్టకపోయినా బాగుంటుంది. లేదు మీకు డౌట్ ఉందంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి.